ఎవరైనా సరే నాణ్యం లేని విత్తనాలని తప్పుడు బ్రాండింగ్ చేసి అమ్మటం కానీ, లేదా నాణ్యత లేని విత్తనాలు అమ్మటం కానీ, లేదా ఫేక్ సీడ్స్ అమ్మటం కానీ, ఇట్లాంటి ఏ కార్యక్రమాలు చేసినా సరే వారి మీద సివిల్ క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి ఈ చట్టం ప్రభుత్వానికి అధికారాలు కల్పిస్తుంది. 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష, 5,000 వరకు జుర్మానా విధించే కేసు పెట్టొచ్చు. ఏ సందర్భంలో ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులని అమలు చేయకపోయినా, ఇలాంటి నాణ్యత లేని పత్తి విత్తనాలు అమ్మినా, తప్పుడు బ్రాండ్లతోటి పత్తి విత్తనాలు అమ్మినా, ఫేక్ స్పూరియస్ విత్తనాలు అమ్మినా సరే ప్రభుత్వం కేసు పెట్టి ఆ సంబంధిత వ్యక్తుల మీద, కంపెనీల మీద కేసు నమోదు చేయొచ్చు. 2 సంవత్సరాల జైలు శిక్ష, 5,000 రూపాయల జరిమానా విధించడానికి ఇందులో నియమాలు ఉన్నాయి. ప్రభుత్వమే కేసు పెట్టాల్సి ఉంటుంది. సీడ్ కంట్రోలర్ కానీ ప్రభుత్వం నిర్ణయించిన అధికారి కనుక కేసు పెడితే వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవచ్చు. అంతేకాకుండా రైతులకి గనక వారు కొనుగోలు చేసిన పత్తి విత్తనం వల్ల నష్టం జరిగినట్లయితే నేను ఇప్పుడు చెప్పినట్టుగా క్రిమినల్ చర్యలు తీసుకోవటం, పెనాల్టీ వేయటంతో పాటుగా రైతులకి నష్టపరిహారం కూడా ఇప్పించవచ్చు ఈ చట్టం కింద. ఆ కంపెనీ ఏదైతే ఆ విత్తనాలు అమ్మిన కంపెనీ ఉంటుందో ఏ క్లైమేట్ కండిషన్కి ఎకరానికి ఎంత దిగుబడి వస్తుందని చెప్తుందో ఆ మేరకు దిగుబడి లేకపోయినా రైతులు ప్రభుత్వాన్ని ఆశ్రయించవచ్చు. ప్రభుత్వము కంపెనీల మీద చర్యలు తీసుకొని వాళ్ళ నుంచి నష్టపరిహారం ఇప్పించడానికి అవకాశం ఉంది.